మిడ్జిల్ మండల్ చిలివేరు గ్రామ నుండి ప్రారంభిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మహబూబ్నగర్ జిల్లా విద్యార్థుల నమోదు ప్రచార యాత్రను మరి ఈ గ్రామం నుంచి ప్రారంభించడాన్ని ముందుగా ఈ గ్రామానికి వచ్చినటువంటి, ఈ గ్రామంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు అందరికీ మొట్టమొదటిగా మా సంఘ పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్యామల కుమార్ మేడం గారు, అదేవిధంగా ఏఏపీసీ చైర్మన్గా ఉన్నటువంటి మేడం రాణిబాయి మేడం గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు జ్యోతి మేడం, జ్యోతి అల్వాల్ రెడ్డి మేడం గారు. ఎందుకంటే మిడ్జిల్ నుండి ఇక్కడికి వచ్చి వెయిట్ చేసి ఇక్కడ ప్రారంభించడానికి మాకంటే ముందుగానే చేరుకొని మరి ఈ యొక్క ప్రోగ్రాంలో నేను పాలు పంచుకోవాలనేటువంటి లక్ష్యంతో పాల్గొన్నటువంటి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ రాజారెడ్డి గారికి, గ్రామ పెద్దలు సత్యం గౌడ్ గారికి, అదేవిధంగా నాగరాజు గారు, ఇతర గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా TSUTF Midjil Jadcherla మండలాల నాయకత్వం అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ ప్రోగ్రాం నిర్వహించాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి మనం గ్రామ పెద్దలుగా, గ్రామస్తులుగా మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పారు, ప్రభుత్వ బడి అనేటువంటిది సమాజానికి, సమాజ అభివృద్ధికి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో చైతన్యం కలగడానికి ఒక గుర్తు ప్రభుత్వ పాఠశాల. ఒక 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం మనం ప్రభుత్వ పాఠశాలలు చూస్తే ఊరిలో ఉన్నటువంటి అత్యంత ధనవంతుని కుమారుడి నుండి ఏమీ లేనటువంటి పేదవాడి దాకా ఒకే బడిలో చదువుకొని విద్య నేర్చుకొని అనేక ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఈరోజు కొనసాగుతున్నటువంటి స్థితి ఒక 20-25 ఏళ్ల క్రితం ప్రభుత్వ బడి యొక్క స్థానం ఆ రకంగా ఉండేటువంటిది. కానీ ఈరోజు ప్రభుత్వ బడి అంటే ఒక చిన్న చూపుగా, ప్రభుత్వ బడి అంటే అంతస్తులకు, ఆ ఆస్తులు అంతస్తుల్లో దిగువ భాగాన ఉన్నటువంటి వాళ్ళ బడిగా ఈరోజు ప్రభుత్వ పాఠశాల మారిపోయింది. ప్రభుత్వ పాఠశాలలో చదువు నేర్చుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం సర్వ విజ్ఞానాన్ని సమకూర్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే వచ్చినటువంటి రోజులు పోయి, ఈ రోజు పూటకు గతి లేని, ఆకలికి అలమటించేటువంటి నిరుపేద పేద పిల్లలు మాత్రమే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలకు వస్తా ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి దాపురిస్తా ఉంది? ప్రభుత్వ బడి లేకపోతే ఒక గ్రామంలో ప్రభుత్వ బడి రాను రాను సంఖ్యలు తగ్గిపోయి ప్రభుత్వ బడి మూతపడితే నష్టం ఎవరికి అంటే ఆ గ్రామానికే నష్టం తప్ప పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు నష్టం కాదు. ఎందుకంటే ఆ ఉపాధ్యాయుడు ఇంకో 5 ఏళ్లకో 10 ఏళ్లకో రిటైర్మెంట్ అయ్యి తన పెన్షన్ తాను తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ ఊరిలో బడి లేకపోతే ఒక 10 ఏళ్ల తర్వాత చూసుకుంటే చిలివేరులో బడి ఈ రకంగా ఉండే. మనం ఇప్పుడు కోటబుర్జు వచ్చేటప్పుడు కోటబుర్జు చూసుకుంటూ వచ్చినాం మేము. ఆ కోటబుర్జు ఇంకో 10 ఏళ్లకు ఉంటుందా అంటే కనుమరుగు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఈ బడులు కూడా అదే రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే పేదవాడు చదువు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉండదు. అందరికీ చదువు అందరిది బాధ్యత అనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వాలు ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చదువు నేర్పాలనేటువంటి లక్ష్యంతోన పాఠశాలను ప్రారంభిస్తే ఈ రోజు విద్యార్థులు లేక ప్రభుత్వ బడులు కునారిల్లిపోతా ఉన్నాయి. రాష్ట్రంలో నిజంగానే రేషనలైజేషన్ చేస్తే చాలా పాఠశాలలు, 10 సంఖ్య లోపు ఉన్నటువంటి పాఠశాలలు ఈ రాష్ట్రంలో మూతపడేటువంటి పరిస్థితి ఉంది. ఆ ఊరిలో బడి లేకపోతే, ఆ బడి మూతపడితే అక్కడికి ప్రభుత్వ ఉద్యోగి వచ్చేటువంటి అవకాశం ఉండదు. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు తెలవవు, ప్రజలకు చైతన్యం అనేటువంటి ఉండదు. కాబట్టి ప్రభుత్వ బడిని రక్షించుకోవాలనేటువంటి లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మా యొక్క లక్ష్యాలలో అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అనేటువంటి లక్ష్యాలు తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఒక సామాజిక బాధ్యతగా సమాజం అంతా బాగుంటేనే, సమాజం అంతా ప్రభుత్వ బడికి వస్తేనే, ప్రభుత్వ బడిలో చదువుకుంటేనే, ప్రభుత్వ బడులు బాగుపడితేనే, ధనికులు పేదలు అందరూ ఒకే బడిలో చదువుకుంటేనే మంచి విద్యా విధానం అనేటువంటి ఉంటది అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సంఘం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. అందుకోసమే ప్రభుత్వ బడులను రక్షించుకోవాలి, ప్రభుత్వ బడులను, ఉన్నటువంటి బడులను బలోపేతం చేసుకోవాలి. ప్రభుత్వ బడుల్లో ఏం సౌకర్యాలు లేవో వాటిని సమకూర్చుకొని ఈ గ్రామ సర్పంచ్ బిడ్డ, ఈ గ్రామంలో పనిచేసేటువంటి స్కావెంజర్ బిడ్డ ఒకే బడిలో చదివేటువంటి రోజులు వచ్చినప్పుడు మాత్రమే ఈ బడికి మంచి రోజులు వస్తాయి. కాబట్టి ఆ రకంగా రావాలని కోరుకున్నటువంటి సంఘం టిఎస్.